Megastar Chiranjeevi మానవత్వం మరోసారి బయటపడింది. Zee Telugu super singer little champs లో పాల్గొంటున్న దివ్యాంగ చిన్నారి వరుణవిని కలిసిన వీడియో వైరల్ అవుతోంది. ఆమెను ఒడిలో కూర్చోపెట్టుకుని మాట్లాడిన మూమెంట్ ఎమోషనల్ గా మారింది. చిన్నారి భవిష్యత్తుకు చిరు హామీ ఇవ్వడం గమనార్హం. దీని గురించి పూర్తి వివరాలు ఏంటో చూద్దాం.
జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న సూపర్ సింగర్ లిటిల్ చాంప్స్లో వరుణవి అనే దివ్యాంగ చిన్నారి హైలైట్గా నిలుస్తుంది. పుట్టుకతోనే కళ్ళు కనిపించని ఆమె మధుర గొంతుతో అందరినీ ఆకర్షిస్తుంది. గతంలో జడ్జ్ అనిల్ రావిపూడిని చిరంజీవితో కలిసే అవకాశం కోరుతూ వచ్చింది. దాంతో అనిల్ రావిపూడి అపాయింట్మెంట్ ఏర్పాటు చేశారు. తాజాగా చిరంజీవి వరుణవిని కలిసి ఒడిలో కూర్చోపెట్టుకుని మాట్లాడారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిన్నారికి ఏ అవసరమైనా తాను అండగా ఉంటానని, కుటుంబానికి అభయమిస్తానని చిరంజీవి హామీ ఇచ్చారు. ఆ మాటలకు నెటిజన్లు ఫిదా అవుతున్నారు. చిరంజీవి మానవత్వం మరోసారి హృదయాలను తాకింది.
ఏమి ఇవ్వకండి, మీ బ్లెస్సింగ్ చాలు.
రణ్వీర్ సింగ్ నటించిన దురంధర్ బాలీవుడ్ వసూళ్లలో కొత్త రికార్డులు సృష్టిస్తోంది. విడుదలై ముప్పై రోజులు దాటినా సాలిడ్ కలెక్షన్లు సాధిస్తోంది. ఖాన్లు కపూర్లు సాధించలేని ఘనతను ఈ చిత్రం సొంతం చేసుకుంది. దీని గురించి పూర్తి వివరాలు ఏంటో చూద్దాం.
ఆదిత్య ధర్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్ హీరోగా నటించిన దురంధర్ బాలీవుడ్ చరిత్రలో అరుదైన రికార్డులు నమోదు చేస్తుంది. భారత్లో ఎనిమిది వందల ముప్పై ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లు దాటిన నెట్ వసూళ్లతో హిందీ చిత్రాల్లో అగ్రస్థానంలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా పదమూడు వందల కోట్లకు చేరువలో ఉంది. తొలి వారం రెండు వందల పద్దెనిమిది కోట్లు, రెండో వారం రెండు వందల అరవై ఒకటి పాయింట్ ఐదు కోట్లు, మూడో వారం నూట ఎనభై తొమ్మిది పాయింట్ మూడు కోట్లు, నాలుగో వారం నూట పదిహేను పాయింట్ ఏడు కోట్లు వసూలు చేసింది. మిడిల్ ఈస్ట్, ముస్లిం దేశాల్లో బ్యాన్ ఎదురైనప్పటికీ ఒకే భాషలో ఈ రేంజ్ వసూళ్లు రావడం అరుదైన రికార్డ్. అమెరికా, కెనడాలో ఇరవై మిలియన్ డాలర్లు దాటిన రెండో భారతీయ చిత్రంగా నిలిచింది. పాకిస్తాన్ నేపథ్యంలో సాగే ఈ స్పై థ్రిల్లర్లో రణ్వీర్ ఏజెంట్ పాత్రలో రాణించారు. అక్షయ్ ఖన్నా, సంజయ్ దత్, ఆర్ మాధవన్ కీలక పాత్రలు పోషించారు. పార్ట్ టూ మార్చి పంతొమ్మిదిన రిలీజ్ కానుంది.